అందరికీ నమస్కారం. నా పేరు అయితే, మా గ్రామం నరసింగపురం. నరసింగపురం గ్రామంలో తులసి గ్రామైక్య సంఘంలో వివోఏగా పనిచేస్తున్నా. నాకు పదమూడు సంఘాలు ఉన్నాయి. ఒక రెండు డిఫాల్ట్ ఉన్నాయి అందులో బ్యాంక్.
డిఫాల్ట్ సంఘాలు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
మరి డిఫాల్ట్ సంఘాలు కట్టేయడానికి ఎందుకు ఇబ్బంది పడుతారు మీరు?
వాళ్ళు ఇక్కడ లేరు సార్, హైదరాబాద్ ఉన్నారు.
హైదరాబాద్ ఉన్నారా? అంటే వాళ్ళ వాళ్ళ తాలూకు ఎవరు లేరు ఇక్కడ?
కడతాం. ఒక్కరిద్దరు ఉన్నారు, అది కూడా వసూలు చేస్తున్నాం ఇప్పుడు.
ఉమ్. అంటే ఏ లోన్ లోన్ ఇచ్చారా? లోన్ పర్పసా?
బ్యాంకులో
బ్యాంక్ లోన్. ఎంత అమౌంట్ తీసుకున్నారు వాళ్ళు?
ఐదు లక్షలు ఐదు లక్షలు.
ఐదు లక్షలు. ఐదు లక్షలు రెగ్యులర్ పేమెంట్ లేదు.
ఒక ఒక మూడు నాలుగు నెలల నుంచి లేదు.
ఉమ్.
కడతామన్నారు సార్ ఇప్పుడు.
మరి మీ సంఘాలు ఏం చేస్తున్నాయి?
సంఘాలు కడ ఇప్పుడు వసూలు వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు సార్, సంఘం వాళ్ళే లీడర్లు మాట్లాడుకొని వసూలు చేస్తారు. ఈ నెల రేపు కడతామన్నారు.
ఉమ్. అంటే ఇంకా టైం అడిగిందా?
ఏం లేదు, రేపు కడతామన్నారు.
ఉమ్. అంటే ఇప్పుడు అన్ని రెండు సంఘాలు, మొత్తం ఎన్ని సంఘాలు?
పదమూడు సంఘాలు.
పదమూడు సంఘాలలో రెండు డిఫాల్ట్ ఉన్నాయి. ఉమ్. అంటే వాళ్ళు ఇక్కడ ఉండలేకనా లేకపోతే హైదరాబాద్ ఉండే?
హైదరాబాద్లో ఉన్నారు సార్ ఇద్దరు ముగ్గురు సభ్యులు.
ఉమ్.
ఒకరికి ఒకరిని చూసి ఒకరు కట్టకుండా ఆగారు.
ఉమ్. ఇంకా ఏమున్నాయి?
ఇంకేం
ఇంకా వీళ్ళకి ఏమన్నా లోన్లు ఏ రకంగా లోన్?
కూడా ఇచ్చినాం, రెండు సంఘాలు అంతే.
మినిమం
మీ బ్యాంకు
ఇప్పుడు ఆ విషయాలలో ఏమన్నా ప- సంఘాలు సంఘాలు ఏమన్నా గవర్నమెంట్కి ఏమైనా
గవర్నమెంట్
వీళ్ళు డిఫాల్ట్ సంఘాల ఇప్పించారు, ఇప్పియలేదు. రెండవది,
అర్థం కాలేదు.
సంఘానికి సంఘానికి మీరు వాడే డబ్బులు
మేము వాడుకుంటారా సార్ వాళ్ళు?
వాడుకోలేదా? అది చాలా సంఘాలు అనుకుంటున్నా
ఎవరన్నా
ఉన్నారు.
వాళ్ళే సంఘం వాళ్ళ లీడర్లే వేసి వస్తారు కదా సార్.
బుక్ కీపర్లు కూడా అని చెప్తున్నారు, ఎంతవరకు నిజం?
కీపర్లు ఎవరు అనుకుంటారు
చాలా ఊళ్ళల్లో బుక్ కీపర్లు కూడా కొంచెం
మా ఊర్లో, వేరే ఊర్లో మాకు లేదు. రెండు సంఘాలు వాళ్ళు వాళ్ళ లెక్కలు చేసుకుంటే వాళ్ళే వాళ్ళ సంఘం లీడర్లే ఒక ఆమె రాస్తుంది.
ఉమ్,
మేము ఆయన కూడా అంటే మేము ఇప్పిస్తాం డబ్బులు, బుక్ ఉన్నారు వాటికి.
ఉమ్,
వాళ్ళే సంఘం లీడర్
ఉమ్. మీరు వసూలు కార్యక్రమంలో పోతారు, అన్నీ రాసుకుంటూ క్లియర్ చేసేస్తారు.
వాళ్ళే వేసుకుంటారు, వాళ్ళే రాసుకుంటారు.
వస్తాడా?
వివో మీటింగ్
వస్తాడా?
సీసీ ఏపీఎం
ఇప్పుడు మీ జిల్లా అధ్యక్షులు ఎవరు? మీ ఊ- సంఘం, గ్రామిక సంఘానికి అధ్యక్షుడు.
రెండు వివోలో ముత్యం సక్కమ్మ.
చదువుకుందాం. మీరు? ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు లలిత. మా గ్రామం పేరు నరసింగాపురం. నరసింగాపురం గ్రామంలో తులసి గ్రామైక్య సంఘంలో వివోఏగా పనిచేస్తున్నా. నాకు వచ్చేసి పదమూడు సంఘాలు. పదమూడు సంఘాలకు బ్యాంక్ లింకేజీ నలభై యా- అరవై లక్షలు ఇప్పించిన ఈ సంవత్సరం.
ఉమ్. అంతా రెగ్యులర్ కడుతుండ్రా?
ఆ, అన్ని రెగ్యులరే సార్.
ఉమ్. ఇంకా కొత్త పథకాలు ఏమన్నా?
కొత్త పథకాలు ఏమున్నాయి సార్?
ఇంకా లోన్స్ అట్లాంటివి?
శ్రీనిధి లోన్లు ఇప్పించినాం, వివో నుండి ఇప్పించినాం, బ్యాంకు నుండి ఇప్పించినాం. అన్నీ బాగానే నడుస్తున్నాయి సార్.
ఈ కొన్ని బర్రెలు గొర్రెలు అవి ఉంటాయి కదా అవి.
ఆ, బర్రెలు కూడా ఇప్పించాం. దానికి షాప్ పర్పస్లో కూడా ఇప్పించినాం సార్. కిరాణం, బట్టలు, మిషన్, కుట్టు మిషన్ వాళ్ళకు అందరు.
ఉమ్. ఉమ్. మరి రెగ్యులర్ కడుతుండ్రా?
రెగ్యులరే సార్.
కొన్ని సంఘాలలో ట్రాక్టర్స్ అవి ఇచ్చారు కదా, మీ దగ్గర ఇచ్చారా?
మాకు నరసింహపురంలో రాలేదు సార్ ఇంకా. అది ఇప్పియలే, ఎవరు తీసుకోలే.
ఉమ్.